అందరికీ నమస్కారం. కార్తీక పురాణం పదమూడో రోజు భాగంగా ఈరోజు మనం అశ్వత్థ వృక్ష మహిమ గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక పవిత్ర వృక్షం గురించి తెలుసుకుందాం. అది ఏమిటంటే అశ్వత్థ వృక్ష మహిమ. దీనినే ఇంగ్లీష్లో పీపల్ ట్రీ అని కూడా అంటారు. తెలుగులో రావి చెట్టు, ఈ సాంస్క్రిట్లో అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షం అనేది భగవంతునికి నేరుగా ప్రతీక. సో ఈ వృక్షంకి సంబంధించి ఒక చిన్న భగవద్భక్తిలో ఎంత లీనమై ఉంటుందో అంటే ఈ రావి చెట్టు అండి. రావి చెట్టు గురించి మనం దీని గురించి తెలుసుకుందాం. ఒక చిన్న కథ ఉంది దీనికి సంబంధించి. పూర్వం ఒక చిన్న గ్రామంలో ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతి ఉదయం ఈ అశ్వత్థ చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేవాడు. ఆయనకు వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఏ చలి ఉన్నా, ఎంత ఉన్నా కూడా అతను ఈ ఆచారాన్ని మానేవాడు కాదు. ఈ అశ్వత్థ వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయటం మట్టుకి ఆయన ఎట్టి పరిస్థితుల్లో మానేవాడు కాదు. సో ఒకరోజు ఆ దారిని పోతున్న ఒక వృద్ధ సన్యాసి ఆ వ్యక్తిని అడిగాడు, ఎందుకు నువ్వు ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నావు, ఎందు దీనివల్ల ఏమొస్తుంది అని ఆ సన్యాసి అతన్ని ప్రశ్నించాడు. అప్పుడు భక్తుతో భక్తుడు నవ్వుతూ ఇలా చెప్పాడు, స్వామి, ఇది చెట్టు కాదు స్వామి, ఇది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీహరి యొక్క రూపం. దీని చుట్టూ తిరగడం అంటే ఆ వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చుట్టూ ప్రదక్షిణ చేయటం వంటిది, అలాగే ఈ లోకం చుట్టూ తిరగటం వంటిది అని సమాధానపరిచాడు. అంటే ఆ భక్తుడి యొక్క మనసులో ఉన్న భావం అది కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, అది సాక్షాత్తు శ్రీహరి యొక్క రూపం. సో దానికి సన్యాసి ఆశ్చర్యపడి, సన్యాసి అయినప్పటికీ ఆయన భగవంతుని సాక్షాత్కారం పొందాడు ఈ భక్తుడి ద్వారా. అప్పుడు స్వయంగా ఆ భక్తుడి ముందు శ్రీహరి ప్రత్యక్షమే ఇలా అన్నాడు, ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడ నేను ఉంటాను. యద్భావం సద్భవతి. ఎక్కడ నీ మనసులో ఎటువంటి రూపంతో ఎటువంటి భక్తి ఉంటే నేను ఆ రకంగా అక్కడ ఉంటాను. సో అది ప్రకృతిలో మమేకం కావచ్చు, ఒక రాయి కావచ్చు, ఒక వృక్షం కావచ్చు, అది నీ మనస్సులో ఉన్న భక్తికి ప్రతిరూపంగా భాసిల్లుతుంది. దానికి ఇదే ఉండాలి, ఈ ఐట ఈ ఐటమ్స్తోనే పూజ అవుతుంది అలా ఏం లేదు. యద్భావం సద్భవతి. ఇక ఈ చిన్ని కథ యొక్క సారాంశం ఏంటంటే, ప్రకృతి సాక్షాత్తు ఆ పరమ దేవుని యొక్క రూపం. అశ్వత్థ వృక్షం కింద ఒక దీపం గనక మనం వెలిగిస్తే అది మనం సాక్షాత్తు ఈ సృష్టికి నమస్కరించినట్లే అని ఈ కథలో మనకి తెలుస్తుంది. ఇక మనం రేపటి కథలో పరమ పతివ్రత అయిన అనసూయాదేవి మహిమ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. హర హర దేవ మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.